ఎవరన్నా ప్రయోగాలు చేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. సో ఈ భూమి మీద జరిగిన ఒక ఎక్సలెంట్ ప్రయోగం ఇది కుమారే అన్నది. నాకు తెలిసి చాలామంది వినుండరు, because it's a documentary. మన సూపర్ స్టార్లు గొప్ప గొప్పలు చేసిన సినిమాలు జస్ట్ ఫిక్షనే ఉంటుంది, కానీ మనం ఇష్టపడతాం. ఇది ఒక వ్యక్తి రియల్గా తన జీవితాన్ని పణంగా పెట్టి ఒక ప్రయోగం చేసిండు. వీడి పేరు గాంధీ, రియల్ పర్సన్, సినిమాలో వేసుకున్న క్యారెక్టర్ కదా, రియల్ పర్సన్. దాని గురించి మీరు వికీపీడియాలో చదవచ్చు, నేను చదివి వినిపిస్తా. కానీ ఇదేమిటంటే the true story of a false prophet. ఇతను చిన్నప్పటి నుంచి రకరకాల గురువులు, వీళ్ళ జిమ్మిక్కులు, వీళ్ళ ఆశ్రమాలు, వీళ్ళ దందాలు, వీళ్ళకున్న క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి పెరిగాడు. తర్వాత స్వతహాగా వేరే దేశంలో సెటిల్ అయ్యి హఠాత్తుగా ఐడియా వచ్చింది, ఒక డాక్యుమెంటరీ చేద్దాం ఎవరికి తెలియకుండా. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఎవరో వచ్చారు, నేను షూట్ చేస్తున్నాను, ఎవరో వీడియో తీస్తున్నారు, కానీ నేనేమో ప్లాన్ ప్రకారం చేస్తున్నా, మిగతా వాళ్ళకి తెలియదు నేనేం చేస్తున్నాను. అట్లాంటి ఒక ఐడియా అనమాట. సో తనను తాను ఒక యోగా గురువుగా, ఒక ప్రాఫిట్గా అట్లా పరిచయం చేసుకొని తనకు అనుభవంలో లేని విషయాలు కూడా చెప్తూ అందరికి ఒక హోప్నిస్తూ. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ అబద్ధం ఎట్లుంటుందో చెప్తే చూడు. ఇప్పుడు ఇప్పుడు ఎవరన్నా పది మంది వచ్చారు, నేనే ఒక ఇద్దరిని తయారు చేస్తాను, అది పది మందికి తెలియదు. వాళ్ళు రాగానే ఇద్దరు వచ్చారు, వాళ్ళు ఇట్లా నేను ముట్టుకోగానే పడిపోయారు. అలాగని ఈ క్రిస్టియన్స్ స్టేజ్ మీద చేసే మరి అంత డ్రామా కాదు, చాలా సటిల్గా. తర్వాత వాళ్ళు అందరికీ చెప్తున్నారు ఎలాగెలా ఉండేవాడిని బట్టి ఇతన్ని కలిసిన తర్వాత చాలా మారిపోయింది. సార్ ఇంకెవరో వచ్చారు, అతన్ని ఆరా చూశాను, అది వెరీ రేరెస్ట్ పర్సన్ అది. ఇట్లా మనసులో కొన్ని నమ్మకం కలుగుతుంది. అందరు మనుషులే, మనం అతిగా ఆ ప్రాధాన్యతనిచ్చి మనం ఒకరిని ఫేమస్ చేస్తున్నాం. ఒక గురువుని మనిషిగా చూడనంత వరకు మీకు ఆ గురువు యొక్క క్వాలిటీ ఎప్పటికీ ఎక్కదు. ఇది నేను చెప్తున్నది. రెండోది, ఇది ఒక ప్రయోగం చేసి తను చేయాలనుకున్న విషయం ఏమిటంటే, చాలా క్రేజ్ వచ్చింది, వేల లక్షల మంది శిష్యులు ఏర్పాటైనరు. అప్పుడు నిజం చెప్పాడు, ఇదంతా నాటకం చేశానని. ఇది రియల్గా జరిగింది, తర్వాత క్రిమినల్ అఫెన్స్ అయింది. ఇది మామూలు విషయం కాదు ఇది. Now I read some content. ఇప్పుడు కుమారే వికీపీడియా అని కొడితే Vikram Gandhi. So Kumare is a two thousand eleven documentary film directed by and starring American film maker Vikram Gandhi, who posed for a time as an Indian guru in Phoenix, Arizona to American New Age movement. అంటే తన్ను తాను ఒక గురువుగా ప్రచారం చేసుకుని ఒక కొత్త ఈ న్యూ ఏజ్ మూవ్మెంట్ని ఆయన డోర్ ఓపెన్ చేసిండు. Vikram Gandhi the child of observing Hindu immigrants to America. అంటే చిన్నప్పటి నుంచి చాలా గమనించాడు ఈ వ్యక్తి. ఏం గమనించాడు?
After noticing the growing popularity of yoga in the United States, అందరూ అమెరికాకి ఎందుకు వెళ్తున్నారు? ఈజీగా నువ్వు ఫుల్ చేయొచ్చు, వాళ్ళకి అప్పీలింగ్గా అనిపిస్తే తండోపతండాలుగా వచ్చేస్తారు. He decides to make a documentary about the New Age gurus who were referring to ancient Indian teachings to build credibility for their practices. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవడైతే ఒక స్టాచ్యూ లేకపోతే ద మధ్యన ఏదన్నా అడ్డం పెట్టాడా వాడు నీ చెవులో పూలు పెడుతున్నట్టు ఆడు ఎవడన్నా కానీ. So finding them and the gurus in India to be equally phony, అంటే కొంత అందమైన మోసం ఉంది అని గుర్తించాడు. Gandhi came up with the idea of impersonating. English impersonating అంటే ఒకటిలా మారాడు. ఇప్పుడు ఉదాహరణకి భారతీయుల్లో కమల్ హాసన్ ఒక గెటప్ వేశాడు, లేకపోతే అంబేద్కర్ వేషం ఒకతను వేస్తాడు, సాయిబాబా వేషం విజయచందరు అట్లా వేసాడు. అట్లా ఇతను గురువుగా వేషం వేసుకోవాలని నిర్ణయించుకున్నాడు, గురువు అవ్వాలని కాదు. A guru and building a following only to reveal himself as a way of showing the spiritual leaders are unnecessary, and the focus of the film shifted. Gandhi transformed himself into Sri Kumare అని పేరు పెట్టుకున్నాడు. An enlightened guru from the fictional village of Alikash అనే చోటు నుంచి వచ్చానని చెప్పుకున్నాడు. సో నేను ఒకానొక ప్రాంతం నుంచి వచ్చాను. రీసెంట్గా ఇంకెవరు ఆడి పేరు, అతను కూడా తన గతానికి సంబంధించిన స్టోరీ ఎంత ఫేక్ అని తెలిసింది. దాని మీద అంటే నువ్వు క్రెడిబిలిటీ కోసం ఇంత దరిద్రాలకు పాటు పడతారా? ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఊర్లో ఇక్కడ పుట్టాను, పెరిగాను, నువ్వు ఇట్లా చెప్పాలి, ఇప్పుడు నాకు మహావతార్ బాబాజీ కనిపించాడు, హిమాలయాస్కి వెళ్ళాను, నేను గొప్ప గొప్ప యోగ, ఇదంతా ఎందుకు? అసలు ఎవ్వరు కనబడలేదు, నీకు జీవితానుభవాలు రావా? సో ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. సో జనాలు వీటికి పడిపోతారు. ఒక తరహా గెటప్, ఒక తరహా పూసుకున్న వాడికి ఇట్లా చుట్టుపక్కల ఒక ఎక్కువ ఆచార వ్యవహారాలు, అతన్ని ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు, అతను దూరంగా కూర్చోండి, అతని దగ్గరికి వెళ్తే మూత అడ్డు పెట్టుకొని మాట్లాడండి, లేదా అతని దగ్గరికి వెళ్ళి పువ్వు ఇచ్చిన తర్వాత నీ జోలు పెట్టి, ఇదంతా ప్రిపరేషన్. కామన్ మ్యాన్ కలిస్తే ఎట్లా కలుస్తావు? నీ బామ్మర్దిని కలిసినట్టు కలవాలి గురువుని. అయితే హృదయంలో రెస్పెక్ట్ పోకుండా చూసుకోవాలి. గురువు అంటే you have recognized him, that's all. And నీకు ఎవరు చెప్పక్కర్లే అతను ఎట్లా కేర్ తీసుకోవాలి, నీకు తెలిసిపోయింది. ఈ జనాలకు ఎప్పుడు అర్థమవుతుందో వదిలేద్దాం. కానీ an enlightened guru from the fictional village of Alikash, India, by creating a spiritual philosophy centered around the ideas of illusion and self empowerment, growing out his hair and beard and adopting a false Indian accent. అంటే ఒక రకమైన భాషని, ఒక రకమైన గడ్డాన్ని గిడ్డాన్ని పెంచుకున్నాడు. ఇది బాగుంది, చూపిరా బాలాజీ. So he where he investigated the local new age scene and built a group of followers. As he got to know and like the people who responded to his teachings and practices, Gandhi became troubled by his deceit and increasingly nervous about the idea of unveiling himself. ఇక్కడ వచ్చింది ప్రాబ్లం. ఎప్పుడైతే వేల మంది వచ్చారో, వేల మంది కాళ్ళ మీద పడుతున్నారు, పూనకాలు పొందుతున్నారు, పిచ్చెక్కుతుంది జనాలకి, ఇతను చూడగానే ఊ అని అరుస్తున్నారు. ఇప్పుడు అతను డాక్యుమెంటరీ ఎందుకు చేయాలనుకున్నాడు? నిజం చెప్పడానికి. ఇప్పుడు నిజం చెప్ చెప్పాలంటే పిచ్చలు ప్యాక్ అవుతుంటే ఏం చేయాలో తెలుస్తలేదు.
ఆ తర్వాత రిసెప్షన్ సరే. So when he finally did, the members of his core group of followers disagreed with his methods to varying degree, but most still agreed with his message and choose to remain in contact with him. So చాలామంది గాయపడ్డారు, కానీ ఫైనల్గా కొందరు తెలుసుకున్నారు ఇతను ఫేక్ గురువు అయినప్పటికీ ఇతను చెప్పిన దాంట్లో విషయం ఉంది కాబట్టి we respect him అని అక్కడితో వదిలేశారు. Kumare premiered at the south, ఏదో రకరకాల చోట్ల ప్రీమియర్ అయింది. The film received fair reviews upon its release, చాలా మంచి రివ్యూ వచ్చింది, whatever it may. But నేను చెప్పాలనుకునేది ఏమిటంటే, చాలామందికి ఎట్లయితే మహత్వాకాంక్ష ఉందో, నిన్నెవడో నాకు ఒక మెసేజ్ పెట్టాడు ఒక మిత్రుడు, ఇప్పుడు సద్గురుని విమర్శిస్తున్నావు, నువ్వు ఆ రేంజ్కి పోవాలి, ఇదేంది మన ప్రపంచానికి సంబంధించిన విషయాలు అక్కర్లేదని చెప్తున్నది నేను. రేంజ్ అనేది మానసిక స్థితికి సంబంధించింది. సద్గురు ఎంత చక్కటి మైండ్ ఉంది, సద్గురుని ఎవరు విమర్శిస్తున్నారు? ఆ కల్ట్ సిస్టమ్ నేను నో అని చెప్తున్నా అంతే. విషయాన్ని వినకుండా సద్గురు అనగానే వీడు విమర్శిస్తున్నాడు. అరే సద్గురు అంటే ఎవడు? మన బాబాయ్. You have every right to. అతను కొన్ని వేల మందిని ఓన్లీ పాంబుర్ర ఊదింది, ఎవడు ఏం మాట్లాడినా అట్లా ఊదుకుంటుంటారా ఏంది? ఉండరు. సో సద్గురు చెప్పిన చాలా విషయాలు నాకు నచ్చుతాయి, అవి నాకు తెలుసు. సద్గురు చెప్తేనే నేను తెలుసుకున్నాను కాదు, ఓహో ఇలా ఆలోచించేవాడు ఇంకోడు ఉన్నాడు. రెండోది, సద్గురు ఎప్పటికీ నా రేంజ్కి రాకపోవచ్చు, చాలా కష్టం. నాకు ఒక పది మంది కోటీశ్వరులు కలిస్తే అట్లా ఉండిపోవచ్చు. నేను ఎంత సాదాసీదా జీవితం, జీవితం అంతా నేను యూట్యూబ్లో కనిపిస్తూనే ఉంటా. I'm not going to bluff anybody. నాకు ఫాలోవర్స్ వద్దు, భక్తులు వద్దు, ఈ సోకాల్ దరిద్రాలు ఏ వద్దు. జస్ట్ ఉన్న చోట లిబరేట్గా, అంతవరకే. నేను చెప్పింది ఏంది, గురువులు ఉండాలి, కానీ గురువు కూడా ఆశ్రమంలో బందీ అయిపోయింది అనే విషయాన్ని అర్థం చేసుకోకుండా ఊరికే విమర్శలు చేయకూడదు. రెండోది, ఏదో క్లారిఫికేషన్ కాదు, మళ్ళీసారి ఊరికే చెప్తున్నా. రెండోది, ఆ వ్యక్తి ఏం హార్ష్గా చెప్పలేదు, బట్ అదొక అలా అనిపిస్తుంది. ఇలా అంటున్నాడంటే అట్లా అయిపోవాలి, అది ఎట్లా అయిపోయేది లేదు, అంటే అయిపోయే ఉన్నాం, నువ్వు అనుకున్నంత మాత్రాన అయిపోవు. ఒక వ్యక్తి అలా ఎదగడంలో ఆ వ్యక్తితో పాటు కొన్ని లక్షల మంది సహాయం ఉంటుంది. అక్కడున్న భక్తులను తీసేస్తే ఆ గురువు ఉండడు. ఎవరెవరో కూలీలు పనిచేస్తే అది తయారైంది. ఊరికే జస్ట్ తన్ ఇప్పుడు నేను చేస్తుంది, నేను ఒక్కడిని చేస్తున్నది, ఇది వేరు అది వేరు. అర్థం చేసుకోవాలంటే కొంచెం ఇంటెలిజెన్స్ ఉండాలి, ఎదగాలి కొంచెం మానసిక క్షేత్రంలో. ఊరికే విమ నోరుంది కాబట్టి విమర్శించవచ్చు, మనసుంది కాబట్టి ఆలోచించవా ఇంటెలిజెంట్గా? Option is yours. So ఈ డాక్యుమెంటరీ నాకు ఉందో లేదో తెలియదు. నేను దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ క్రితం మా జర్మనీలో ఉండే ఫ్రెండ్ మధు మమ్మ నాకు చెప్తే దీని గురించి నేను ఎంక్వైరీ చేసి చూశాను. Very terrific idea, terrific idea. అసలు అసలు ఎంత పర్ఫెక్ట్గా చేశాడంటే మీరు ఆ వీడియోస్ చూస్తే పిచ్చెక్కుతుంది. వీలైతే చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు అసలు ఎంత ఉక్కపోస్తుందంటే సండే కదా, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, కానీ ఎండాకాలం ఇలాగే ఉంటుంది. చలికాలం చలి పెడుతుంది, వర్షాకాలం వర్షం వస్తుంది. No complaints. రీసారసోయిస్.